సోదరులకు నమస్తే. మనము వరిలో ఎరువుల యాజమాన్యం యా- తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. యాజమాన్యానికి కావాల్సిన జాగ్ర- జాగ్రత్తల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా ఆ, రైతులు ఎరువులు వాడాలి అని అంటే ఆ, మనం ఎంత కెమికల్ ఎరువులు, ఆ, యూరియా ట్వంటీ ట్వంటీ, డిఏపి ఇలాంటి కెమికల్స్ వాడిన వాడ- వాడినప్పటికీ ఆ వాడిన కెమికల్ అనేది ఎక్కువగా ఉపయోగపడాలి, ఆ, పూర్తిగా ఉపయోగపడాలి అంటే సేంద్రియ కర్బనం అనేది ముఖ్యం. సేంద్రియ కర్బనంతో పాటు కెమికల్స్ వాడడం అనేది ఉత్తమం. కాబట్టి ఆ, ఎప్- రైతు సోదరులు ముఖ్యంగా కెమికల్స్ కెమికల్స్ కంటే ఎక్కువగా ఎరువుకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఎరువును వేసుకున్నప్పుడు మాత్రమే మనం వేసిన కెమికల్స్ ఆ, సేంద్రియ కర్బనం ద్వారా మనకు మొక్క జీర్ణించుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఖర్చు తగ్గించుకోవచ్చు. ఆ, ముఖ్యంగా ఆ, దుక్కులో వేసే భాస్వరం సంబంధించిన ఎరువులు మాత్రం దుక్కులో మాత్రమే వేయాలి. పైపాటుగా వేస్తే ఎలాంటి ఏ, అవకాశం ఉండదు, యూజ్ చేసుకోదు, పంట యూజ్ చేసుకోదు. కాబట్టి అది అదనపు ఖర్చుగా మనకు రైతులకు మిగిలిపోతుంటది. ఆ, అంతేకాకుండా ర- రైతులు మనం చూసుకున్నట్లయితే ఆ, నత్రజని, భాస్వరం, పొటాష్ ఈ మూడు మాత్రమే ఎరువులను అనుకుంటారు. స- ఆ, సహజంగా మనకు పదహారు రకాల పోషకాలు అనేది ఏ పంటకైనా మనకు ఉపయోగపడతాయి. భూమిలో పదహారు రకాల పోషకాలు ఉండాలి. ముఖ్యంగా రైతులు ఎరువులు వాడే కన్నా ముందు భూసార పరీక్ష చేయించుకొని ఏ ఎరువైతే తక్కువ ఉందో, జింకు తక్కువ ఉందా, మరి ఐరన్ తక్కువ ఉందా, దానికి తగ్గట్లుగా మందులు వాడడం ద్వారా రైతులు ఖర్చులు తగ్గించుకోవచ్చు. భూసార పరీక్ష చేయించి ఏదైతే ఏదైతే మనకు పంటకు తక్కువ ఉందో ఆ ఎరువు వాడడం ద్వారా రైతు సోదరులు లాభపడచ్చు. ఓ, అంతేకాకుండా ఆ, మన దుక్కిలో బీస్ బీస్ వాడుకునేటప్పుడు ట్వంటీ ట్వంటీ చాలా మంది ట్వంటీ ట్వంటీ వాడుతుంటారు. ట్వంటీ ట్వంటీ వాడినప్పుడు జింక్ జింక్ సల్ఫేట్ మిక్స్ చేయడం ద్వారా జింక్ సల్ఫేట్ పనిచేయదు, ట్వంటీ ట్వంటీ పనిచేయదు. కాబట్టి బీస్ బీస్ ఎవరైతే రైతులు చల్లుతారో జింక్ సల్ఫేట్ ని మిక్స్ చేయకుండా చల్లాలి. మిక్స్ చేస్తే రెండు కూడా పనిచేయవు. ఆ, అంతేకాకుండా ఆ, రైతులు కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ సిఎంఎస్ అనే ఎరువును మర్చిపోతున్నారు. ముఖ్యంగా ఆ, కేవలం మూడు ఎన్పికే నత్రజని, భాస్వరం, పొటాషియం కాకుండా సిఎంఎస్ కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ కూడా మనకు ఎరువులలో అందుబాటులో ఉంటుంది. అది కూడా వాడుకున్నట్లయితే అధిక దిగుబడిని మనం పొందొచ్చు. కాల్షియం అనేది కణజాల అభివృద్ధి, మొక్క కణం పెరగడానికి ఉపయోగపడుతుంటది. ఆ, మెగ్నీషియం అనేది ఆ, సూర్య సూర్యరశ్మిని తీసుకొని ఆహారాన్ని ఉత్పత్తి చేయడానికి ఉపయోగపడుతుంది కాబట్టి మెగ్నీషియం ఉండాలి. సల్ఫర్ అనేది ఘాటు ధనాన్ని పెంచి రోగనిరోధక శక్తిని కూడా మనకు ఓ, పెంచుతుంటది కాబట్టి స- సల్ఫర్ కూడా వాడాలి. అంటే సిఎంఎస్ కూడా వాడి ఓ, ఎక్కువ దిగుబడిని, ఎక్కువ పెరుగుదలని మనం గమనించవచ్చు. ఓ, ముఖ్యంగా సేంద్రియ మనం ఎన్ని కెమికల్స్ వాడినప్పటికీ సేంద్రియ ఎరువులు అధికంగా వాడినప్పుడు మాత్రమే కెమికల్స్ మనకు రైతులకు ఓ, పనిచేసే అవకా అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ, రైతులు ఎరువులు ఎరువులు వాడినప్పుడు ఓ, ముఖ్యంగా ఆ, వాటర్ ఫ్లోని ఎక్కువ ఉన్నప్పుడు ఎరువులు వాడకపోవడం ఉత్తమం. ఎందుకంటే మన వాటర్ నీరు ప్రవాహం ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఆ, ఎరువులు ఇవ్వడం ద్వారా ఏం జరుగుతుంది ఉంటుందంటే మనం వేసిన మనం వేసినామని మనం అనుకుంటాం కానీ వేసిన ఎరువులు అనేది ఆ, వృధాగా ఎక్కువ పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ, ర- రైతు సోదరులు ఈ జాగ్రత్తలు పాటించి అన్ని స- స- సమృద్ధిగా అన్ని అన్ని రకాలుగా ఏ ఏ వి- ఏ విటమిన్ అయితే లేదో, ఏ మైక్రోన్యూట్రియంట్ అయితే లేదో దానికి తగ్గట్టు మనము ఉమ్, పంటకు అందించి అధిక దిగుబడులు, ఖర్చు తగ్గించుకొని అధిక దిగుబడులు సాధించాలని కోరుకుంటూ.